కొద్ది ఆశ ఉంది, నేను పది ఎకరాలు జాగిస్తా హుస్నాబాద్కు. ఇరవై ఏళ్ళ ఇరవై ఎకరాలు జాగిస్తే మీ అందరూ కూడా సాక్ష్యం. హుస్నాబాద్ ఇరవై ఎకరాలు జాగా ఇచ్చేది నాది, నేను ఒక్క రూపాయి వల్ల మొత్తం అద్భుతమైన స్టేడియం కట్టే బాధ్యత మీది సాబ్. వాదా ఆప్కా భీ ఆన్ రికార్డు. జగ ఇచ్చేది నాది.
జగా ఇవ్వండి. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ తరపు నుంచి, కరీంనగర్ క్రికెట్ అసోసియేషన్ తరపు నుంచి డెఫినెట్లీ మీకు మంచి స్టేడియం కట్టిస్తాం.
Right, thank you. తప్పకుండా నేను అందరు శాతవాహన ఇంజనీరింగ్ కాలేజ్ పక్కనే జాగ ఇరవై ఎకరాలు ఇచ్చేస్తాను. అదేవిధంగా మేము విద్యార్థి దశ నుంచి ఒకవైపు విద్యార్థి సమస్యలతో పాటుగా క్రీడల ప్రోత్సాహానికి సంబంధించి అనేక సందర్భాల్లో పాల్గొన్నాం. జిల్లా బిడ్డగా మనం అందరం కూడా ఇలా మేమున్న వేదిక మీద ఉన్న పెద్దలందరం ఆలోచన ఏంటంటే, ఏ రంగంలో ఎవరుంటే ఆ రంగంలో వాళ్ళు అత్యున్నత స్థానానికి వెళ్ళాలి. కరీంనగర్లో కూడా క్రీడాకారులు, అది క్రికెట్ కావచ్చు, కబడ్డీ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, ఫుట్బాల్ కావచ్చు, హాకీ కావచ్చు, ఇంకేదైనా గేమ్ కావచ్చు. దయచేసి వాళ్ళందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మంచి స్టేడియం ఉంది, అంబేద్కర్ స్టేడియం, జిమ్ స్పోర్ట్స్ స్కూల్ ఉంది. అందరూ కొంత ప్రభుత్వం కూడా స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి, స్పోర్ట్స్ యూనివర్సిటీకి సంబంధించి కొంత చొరవ తీసుకొని ప్రోత్సహించే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంది. ప్రభుత్వాలు ఎన్ని చేసినా, ప్రభుత్వం ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసినా ఆడే వారి మనసులో శ్రద్ధ ఉండి పూర్తిగా ఏకాగ్రత లేకపోతే అవన్నీ ఈ యొక్క ఎత్తును అధిగమించడం అసాధ్యం. కాబట్టి వాళ్ళందరికీ ప్రభుత్వం తరఫున ప్రోత్సాహం ఉంటుంది. వివేక్ గారు స్వయంగా క్రీడా ప్రేమికుడు, క్రీడలకు సంబంధించి ఆర్థికంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి క్రియేట్ చేసే విషయంలో కూడా ఒక అడుగు కూడా వెనకకేయరు. తప్పకుండా ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం కావాలన్నా క్రీడల అభివృద్ధికి మేము చేస్తామనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, కరీంనగర్ జిల్లా పాత పది తెలంగాణ జిల్లాలో నెంబర్ వన్ ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ నేను ఆ విషయంగా మేము తప్పకుండా సహకరిస్తామని మాట మనవి చేస్తూ, మరి ఈరోజు కాకా వెంకటస్వామి గారు కార్మిక నాయకుడిగా సింగరేణి ప్రాంతంలో కానీ అటు కార్మిక వర్గానికి, ఇటు మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి క్రీడలకు సంబంధించి, అటు సంక్షేమానికి సంబంధించి, ఎందుకంటే వారితో చాలా దగ్గరగా పనిచేసేటువంటి ఒక అవకాశం దొరికింది. సంవత్సరాల తరబడి అటు వారితోటి, ఇటు చొక్కారావు గారితో, సత్యనారాయణరావు గారితో దగ్గరగా పనిచేసే ముగ్గురు భీష్మ పితామహులు లాంటి నాయకుల దగ్గర దగ్గరగా ఉండేటువంటి అవకాశం వచ్చింది. వారు ఏ విధంగా గ్రౌండ్ రియాలిటీగా పనిచేస్తారో మీరంతా చూసినారు, చరిత్రలో తెలుసు మీకు. అటువంటి వెంకటస్వామి గారి స్మారకంగా వారి కీర్తిని, వారి లిజ వారి లెగసీని ముందుకు తీసుకుపోతున్నటువంటి వెంకటస్వామి వివేక్ గారికి మరొక్కసారి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, తప్పకుండా వారి పేరు మీద జరిగే ఈ మ్యాచ్ల్లో మంచి వెంకటస్వామి గారికి ఎంత పేరుందో అంత పేరు సంపాదించుకునే క్రీడాకారుల ప్రతిభ వెలికి రావాలని కోరుకుంటూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాను.